సంవత్సరం అంతా నిలవుండే అలాగే చూడగానే నోరూరించే పండు మిరపకాయ పచ్చడి రెడీ. అట్లలోకైనా అన్నంలోకైనా అదిరిపోయే టేస్ట్తో ఉండే పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి మరి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకోసం పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా పండు మిరపకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో నేర్పిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ సంవత్సరం ఓన్గా పట్టానండి. అంటే నాకు పచ్చళ్ళు, పెద్ద పెద్ద పిండి వంటలు అలాంటివి చేయాలంటే కొంచెం భయం అండి. ఎందుకంటే పర్ఫెక్ట్గా వస్తాయో రావోనని చిన్న భయం ఉంటుంది మనసులో. కానీ ఈసారి నేను ఓన్గా పట్టినప్పటికీ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. అదే ధైర్యంతో మీకోసం వీడియో పెడుతున్నాను, చూసేయండి. ఈ పండు మిరపకాయలను చూసారా? ఇప్పుడు సీజన్ కాబట్టి మంచి నీరుగలకాయలు డైలీ అమ్మటానికి వస్తున్నారు ఫ్రెండ్స్. మాకైతే కేజీ నూట పది రూపాయల లెక్క వచ్చాయి. నేను రెండు కేజీలు చాలంటున్నా కానీ మా వారు కాయలు చాలా బాగున్నాయని నీరుగల కాయలని మూడు కేజీలు తీసుకున్నారండి. మా సైడు మూడు కేజీల కాయల్ని కలిపి ఒక కట్టు అంటారండి. మేము చిన్నపిల్లలప్పుడైతే మా అమ్మ వాళ్ళు రెండు కట్లు మూడు కట్లు కూడా పచ్చళ్ళు పట్టేవాళ్ళు ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు నేనైతే ఒక మూడు కేజీల కాయలను తీసుకొని వీటిని మంచి నీళ్ళల్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలి. అయితే నీళ్ళల్లో కడిగేటప్పుడు తొడాలు ఏమాత్రం తీయకూడదు ఫ్రెండ్స్. తొడాలు తీస్తే కాయ లోపలికి నీరు వెళ్ళి పచ్చడి వెంటనే చెడిపోతుంది. కాబట్టి తొడాలు పళంగా ఉంచేసి నీళ్ళల్లో ఒకసారి ముంచి తీసి వెంటనే వాటిని పొడి క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, నేను ఈ కాయల్ని ఒక లుంగీ మీద వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. అయినా సరే మరొక క్లాత్ తీసుకొని వాటిని ఏ మాత్రం వాటర్ లేకుండా నీట్గా తుడిచేస్తున్నానండి. ఇలా తుడిచిన తర్వాత ఇప్పుడు తొడాలు తీసుకోవాలి, ఎందుకంటే కాయలు పూర్తిగా ఆరిపోయాయి. ఇలా తొడాలు తీసేటప్పుడు ఎక్కడైనా పొరపాటుగా ఒక సచ్చుకాయ పుచ్చుకాయ వస్తే వెంటనే తీసేయాలండి. ఎందుకంటే ఒక చెడుకాయ వల్ల పచ్చడి కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ కాయలు చూసారా ఎంత రెడ్గా ఫ్రెష్గా ఉన్నాయో కదా. కాయలు మొత్తం తొడాలు తీయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిల్లోకి చింతపండు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం మూడు కేజీల పండు మిరపకాయలు తీసుకున్నాం కాబట్టి కేజీ మిరపకాయలకి పావు కేజీ చింతపండు లెక్కన తీసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ కొలత. దీనిలో తగులు కానీ మిగులు కానీ ఏమీ ఉండదు. కేజీ మిరపకాయలకి పావు కేజీ చింతపండు తీసుకొని ఆ చింతపండులో పిక్కలు పీచులు ఏమన్నా ఉంటే అవి తీసి పక్కన వేసి చింతపండు నీట్గా క్లీన్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రోలు శుభ్రంగా కడుక్కొని ఆరిపోయిన తర్వాత ఆ రోట్లో కొన్ని కొన్ని మిరపకాయల్ని కొంత చింతపండుని యాడ్ చేసుకుంటూ కచ్చా పచ్చాగా దంచుకోవాలండి.
ఇప్పుడు ఈ పండు మిరపకాయల్లోకి కేజీ మిరపకాయలకి అరసోడు ఉప్పు లెక్క వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఉప్పు వేసి కచ్చా పచ్చాగా దంచుకొని ఆ తర్వాత ఒక గిన్నెలోకి తోడుకోవాలి. ఇలా మనం తీసుకున్న మిరపకాయలు మొత్తాన్ని ఉప్పు చింతపండు యాడ్ చేసుకుంటూ కచ్చా పచ్చాగా దంచుకొని ఆ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక వారం నుంచి పది రోజుల పాటు బాగా ఊరనివ్వాలండి. అయితే దీన్ని స్టీల్ గిన్నెలో మాత్రం ఉంచకూడదు, ఎందుకంటే గిన్నె నల్లగా అయిపోతుంది. వెంటనే జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే చిన్న జాడీలో పెట్టాను ఫ్రెండ్స్. వారం పది రోజుల తర్వాత ఇప్పుడు పచ్చడి రుబ్బటానికి రెడీ అయ్యానండి. ముందుగా మెంతుల్ని సన్నని సెగ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే మెంతులు ఊరకనే మాడిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మెంతుల్ని పొడి చేసి మెంతి పొడిని పక్కన ఉంచుకోవాలి. ఆ తరువాత నేను పచ్చడిని అయితే గ్రైండర్లో వేస్తున్నానండి. అందుకోసం రోలు నీట్గా కడిగి పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత మనం ఆల్రెడీ రుబ్బి పక్కన ఉంచుకున్న పండు మిర్చిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఈ పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగానే రుబ్బుకోవాలండి. మరీ మెత్తగా ఉంటే పచ్చడి అంత టేస్ట్ అనిపించదు. కొంచెం కచ్చా పచ్చాగా రుబ్బుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పచ్చడిని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకొని ఒక బేషన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్న మెంతి పొడిని యాడ్ చేయాలి. అలాగే నేను ఈ పచ్చడిలోకి సుమారుగా ఒక అర కేజీ వరకు ఎల్లిపాయలని వేస్తున్నానండి. ఎల్లిపాయలు ఆల్రెడీ పొట్టు తీసి బాగు చేసి వాటిని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిలోకి ఫైనల్గా ఎల్లిపాయలని యాడ్ చేసి కచ్చా పచ్చగా గ్రైండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎల్లిపాయలు మరీ పూర్తిగా బ్లైండ్ అయిపోతే నోటికి తగలవు ఫ్రెండ్స్. అందుకని కచ్చా పచ్చాగా ఉంటే అప్పుడప్పుడు పంటి కింద పడుతూ మంచి టేస్ట్ వస్తాయి. సరే, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక మనం పోపు పెట్టేసుకుందాం రండి. ముందుగా పల్లీల నూనె వేసుకొని వేడి చేసి దానిలోకి పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, కొంచెం ఎల్లిపాయలు వేసి వాటిని దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్న పచ్చడిని అదే రోజు కాకుండా నేనైతే నెక్స్ట్ డే తాలింపు చేస్తున్నానండి. ఎందుకంటే ఈ పచ్చడి రుబ్బిన రోజు కంటే కూడా ఒకటి రెండు రోజులు మాగితే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే పచ్చడి రుబ్బిన రెండో రోజు తాలింపు పెడుతున్నాను. మీరు కూడా అదే విధంగా పెట్టండి, పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పచ్చడి టేస్ట్ అయితే మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది ఫ్రెండ్స్. సో ఇదండి ఈరోజు వీడియో. నేను నా స్వహస్తాలతో చేసిన పచ్చడి. మరి చూడటానికి మీకు వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, thank you.